పిల్లలు, ఈ చెట్టు ఏం చెట్టు చెప్పండి?
పువ్వుల చెట్టు.
పువ్వుల చెట్టు. ఏం పువ్వు ఇక్కడ ఉంది చూడండి. ఏం ఏం పువ్వు? ఏ మల్లి? ఈ పువ్వేనా? ఏ మల్లిది? చుక్క మల్లె.
చిక్కమల్లె.
ఏ మల్లి?
చుక్కమల్లె.
చుక్క మల్లె పువ్వు. ఓకేనా? ఇటురండి ఈ చెట్టు దగ్గరికి. ఇదే చెట్టు
గులాబీ. గులాబీ.
కాదు, మందారం. మందారపు చెట్టు తెలుసా? మందార పూలు చూసారు కదా, మీకు తెలీదా మందార పూలు? మన ఈ చెట్టు పూస్తూ ఉంటాయి కదా, వాళ్ళ చెట్టు పువ్వు లేదు, పెద్ద పువ్వు వస్తుంది. ఇది కూడా, ఇదేం చెట్టు? ఇది కూడా మందారపు చెట్టే కదా. ఆ చెట్టు దగ్గరికి. ఇదేం చెట్టు?
గోరింటాకు చెట్టు.
గోరింటాకా? ఇక్కడికి రండి. ఇదేం మొక్క? పూలు కూడా ఉన్నాయి దానికి. ఇప్పుడే ఫస్ట్ చెప్పా.
చుక్కలమ్మ. చుక్కల.
చుక్క మల్లె.
చుక్కమల్లె.
ఏ మల్లె?
చుక్కమల్లె.
ఈ అమ్మాయి తలలో ఉన్న పూలు ఏం పూలు? రెండు రకాల పూలు ఉన్నాయి. ఏం పూలు ఉన్నాయి?
మల్లెపూలు,
ఇవి మల్లె పూలు. ఇవి
గులాబీ పూలు.
ఆహా కనకాంబరాలు.
కనకాంబరం.
అవి కనకాంబరాలు ఆరెంజ్ కలర్లో ఉన్నాయి చూడండి ఇక్కడ. ఈ ఆరెంజ్ కలర్లో ఉన్నవి కనకాంబరాలు, వైట్ కలర్లో ఉన్నవి మల్లెపూలు.
మల్లెపూలు.